కాంగ్రెస్ అధికార కాంగ్రెస్ పార్టీ, ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ మధ్య మాటల యుద్ధం అయితే ఒక రకంగా చోటు చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. కాంగ్రెస్ ఇచ్చిన హామీలు అమలుకి నోచుకోవు, అమలుకు సాధ్యం కాదని బీఆర్ఎస్ పార్టీ చెప్తోంది. అమలు చేసి తీరుతామని కాంగ్రెస్ పార్టీ చెప్తోంది. వీళ్ళ ఇద్దరి మధ్య మాటల తూటాలు పేలుతున్న సందర్భం. ఇక తాజాగా రైతు రుణమాఫీ 2 లక్షలు ఏకకాలంలో చేస్తానన్న కాంగ్రెస్ పార్టీ ఇంతవరకు ఆ దిశగా అడుగులు వేయలేదు. ఒకవేళ చేస్తే కనుక తను రాజీనామా చేస్తాను అని హరీష్ రావు సవాల్ విసిరారు. ఆ సవాల్ని ఏ విధంగా స్పందిస్తుంది, ఆ సవాల్కి కాంగ్రెస్ పార్టీ తెలుసుకుందాం. మేడం, ఈరోజు మనం చూసాం హరీష్ రావు ఏకంగా తన రాజీనామా పత్రాన్ని అమరవీరుల స్థూపం దగ్గర అమరవీరులకు ఇచ్చారు కూడా. ఒకవేళ చేస్తే కనుక ఈ రాజీనామా ఆమోదించుకోండి అని ఎట్లా తీసుకుంటుంది కాంగ్రెస్ పార్టీ ఈ సవాల్?
ముందుగా కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క పథకాలను అమలులోకి తీసుకురాదు అనే దానికి ముందు హరీష్ రావు గారు ఆయన గుండెల మీద చేయి పెట్టుకొని ఆలోచించుకోవాలి. ఈరోజు ప్రత్యేక తెలంగాణ ఇచ్చిన హస్తం సోనియమ్మ గారి హస్తం అండి. ఆ రోజు ఆమె సైన్ చేసి ఉండి ఉండకపోతే, ఆమె ఇచ్చిన తీర్మానానికి ఆమె కట్టుబడి ఉండకపోతే ఈరోజు మనకి ప్రత్యేక తెలంగాణ లేదు. కాబట్టి ఇచ్చిన వాటిని 100% అమల్లోకి తీసుకురావటానికి శక్తి వంచన లేకుండా కృషి చేసినటువంటి నాయకుడు మన రేవంత్ రెడ్డి గారు. ఈరోజు ఆయన అధికారం వచ్చిందని ఫామ్ హౌస్లో ఆయన నిద్రపోలేదు, మందు కొట్టి ఆయన ప్రజల మధ్యకు రాకుండా ఉండను లేదు. రెండోది ఆయన పోరాట వీరుడిగా ఆయన ఆపను లేదు. ఈరోజు 5 నిమిషాలు అమరవీరులని మనము వారిని స్మరించుకోవడానికి మనం వచ్చినప్పుడు కాళ్ళు కాలిపోయినాయి. ఈరోజు వాళ్ళ శరీరాలన్నీ కాలిపోయి తెలంగాణ కోసం వారు అమరవీరుల లెక్కలో ఉన్నారు. వాళ్ళ కుటుంబాలకి వీళ్ళు ఏం చేశారు? కనీసం వాళ్ళకి ఒక ఎకరం పొలం ఇచ్చారా? లేకపోతే వాళ్ళకి ఇంత బెనిఫిట్స్ అని ఆయన ఏమైనా ఇచ్చారా? ఈరోజు కాంగ్రెస్ పార్టీ అటువంటి వాళ్ళని గుర్తించి వాళ్ళకు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి అర్హతలను కలుగజేయటం అనేది గమనించవలసిన విషయం, గర్వించదగినటువంటి విషయం. కాబట్టి ఆయనకి ఎటుతిరిగి పార్టీకి ఫ్యూచర్ లేదని తెలుసు. డైరెక్ట్గా వెళ్ళి రాజీనామా చేస్తానంటే మరి కుటుంబ సమస్యలతో ఆయన ఎలా ఇరికిస్తారో అని తెలివిగా తను ఆ పార్టీ నుంచి బయటికి వస్తారు. రేపు ఎల్లుండి ఆయన కూడా కాంగ్రెస్లో పార్టీకి వస్తారనేది వాస్తవం. ఎందుకంటే వాటి కళలేంటని తెలిసిపోతున్నాయి. తప్పకుండా ఆయన రాజీనామా లెటర్ ఇచ్చారు కాబట్టి అది ఆమోదం అవుతుంది. 100కి 200% 15 ఆగస్టు లోపు మన రైతులకి రుణమాఫీ 2 lakhs జరుగుతుంది.
ఆర్థిక వ్యవస్థ అంత పటిష్టంగా లేదు తెలంగాణ ఆర్థిక వ్యవస్థ. అసలు ఏ విధంగా వీళ్ళు చేయగలరు అని ఆ కోణంలో ఏమన్నా మీ మీద ఒత్తిడి తెస్తున్నారా?
ఆర్థిక వ్యవస్థ సరిగ్గా లేదు అంటానికి ఈరోజు ఒకళ్ళు ఒకళ్ళు జైల్లోకి వెళ్తుంది మనం చూస్తున్నాం. ఎన్ని వేల కోట్లు అనకొండ పాములు మింగినట్టు మింగేశారో మనం అందరం చూస్తున్నాం.
వ్యవస్థ ఎలా ఉన్నప్పటికీ, ఆర్థికమైన మూలాలు మనకి లేకపోయినప్పటికీ, ఈరోజు బీజేపీ కేంద్రంలో ఉండి మనకు సహాయం చేసినా చేయకపోయినా కూడా ఒక ప్రత్యేకమైన ప్రణాళికలతో అనుకున్న మాట నెరవేర్చడానికి ఈరోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అని ఆయన ఎక్కడ గర్వించట్లేదు. ఇప్పటికే ఆయన ఒక కార్యకర్తలాగా అహర్నిశలు దానికి కృషి చేస్తున్నారు. మాట ఇచ్చాడంటే ఆయన తప్పుడు అనేది ప్రజల విశ్వాసం. తప్పకుండా దానికి తగ్గట్టు ప్లాన్ చేసుకొని ఆ రైతులని సంతోష పెడతారు 15 ఆగస్టు లోపు. అండ్ హరీష్ రావు గారు ఆయన యొక్క రాజీనామా పత్రం చేసి కాంగ్రెస్లో జాయిన్ అనేది కన్ఫర్మ్.
ఇక్కడ ఇంకొక విషయం, తెలంగాణ అంటేనే కేసీఆర్, కేసీఆర్ అంటేనే తెలంగాణ. తెలంగాణతో కేసీఆర్కు ఉన్న అనుబంధాన్ని ఎవరు తుడిచిపెట్టలేరు, తుడిచిపెట్టే సాహసం కూడా ఎవరు చేయకూడదు అని ఒక ప్రైవేట్ ఛానల్ డిబేట్లో కేసీఆర్ చెప్పుకొచ్చారు. కాంగ్రెస్ పార్టీకి కేసీఆర్ గురించి మాట్లాడే అర్హత కూడా లేదు అనే కోణంలో ఆయన మాట్లాడారు. ఎట్లా స్పందిస్తారు దీన్ని?
ఒకవేళ కాంగ్రెస్ అంటేనే కేసీఆర్, కేసీఆర్ అంటే సారీ తెలంగాణ అంటే కేసీఆర్, కేసీఆర్ అంటే తెలంగాణ అంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఎందుకు ఎంచుకున్నారు?
తెలంగాణ
తెలంగాణ ప్రజలకు కూడా తెలిసింది ఆయన బీజేపీతో ఎలా టైఅప్ అయ్యారు, వాళ్ళ పాపని ఆ అమ్మాయిని కవిత గారిని రక్షించుకోవడానికి ఆయన చేసిన ప్లాన్స్ ఏంటి అని అందరికీ తెలిసింది. ఈరోజు మరి తెలంగాణ ప్రజల్ని ఎందుకు ప్రగతి భవన్లోకి రానివ్వలేదు? ఎందుకు ఆయన తీగలతో అడ్డుకట్టలు వేశారు? అట్లీస్ట్ తన కింద ఉన్న లీడర్స్ని కూడాను ఎందుకు ఆయన 1-to-1 మాట్లాడలేకపోయారు? ఈరోజు ఎందుకు వాళ్ళకి మనోభావాల్ని చెప్పుకోవడానికి కూడా లేకుండా చేశారు? కాబట్టి వాళ్ళ ప్రవర్తననే ఆన్సరు, వారి గర్విష్టమైనటువంటి పరిపాలనే ఈరోజు ప్రజలు కాంగ్రెస్ యొక్క విలువను అర్థం చేసుకున్నారు. కాబట్టి ఇవన్నీ ఏంటంటే తనకున్నటువంటి గొప్ప టాలెంట్ ఏంటంటే మాటకారితనం. ఈరోజు ఒక కుటుంబంలో ఉన్న సెల్ ఫోన్స్ ట్యాపింగ్ విషయంలో ముందుంది ముసళ్ళ పండుగ. రేవంత్ రెడ్డి గారిని ఎంత హింస పెట్టినా కూడా ఆయన ప్రతీది వదలకుండా ఈరోజు దేవుడు ఆయనకు అధికారం ఇచ్చారు కాబట్టి ప్రతి ఒక్క అన్యాయాన్ని ప్రజల ముందుకే తీసుకొస్తారు. ఇంకా పుట్టగతులలో చరిత్రలో నుంచి ఆయన పేరు తుడుచుకునే విధంగా ఉంటుంది. నేను ఉద్యమం చేశాను చేశాను చేశానని డప్పు కొట్టుకోవడం కాదు, నీ కుటుంబం నుంచి ఎంతమంది ప్రాణార్పణ ఇచ్చారు, ఈరోజు నీ కుటుంబం నుంచి ఎంతమంది కాంగ్రెస్ ప్రజల యొక్క సారీ తెలంగాణ ప్రజల యొక్క ధనాన్ని తినేసి ఈరోజు తీహార్ జైల్లో ఉన్నారు. అదన్నీ ప్రజలు తెలుసు అండి. పీపుల్ are very ఎడ్యుకేటెడ్గా ఉన్నారు. ఈరోజు ఇండియాని రక్షించుకోవాలి. కాంగ్రెస్ అంటే not only Telangana, మన ఇండియాని రక్షించుకోవాలంటే రాహుల్ గాంధీ లాంటి నాయకుడు రావాలి, సెక్యులరిజం పరిపాలన రావాలి. భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులని నువ్వు ఏ స్టేట్ అయినా ఏ లాంగ్వేజ్ అయినా మనందరం చిన్నప్పటి నుంచి మనస్ఫూర్తిగా చెప్తున్నాం. అటువంటి పాలన మళ్ళీ రావాలి అంటే కాంగ్రెస్ ప్రతి చోట రావాలి. ప్రజలకు కూడా ఈరోజు ఆల్రెడీ కర్ణాటకలో తీర్పిచ్చారు, తెలంగాణలో తీర్పిచ్చారు, అండ్ తమిళనాడులో తీర్పిచ్చారు, నార్త్ సైడ్ చూస్తే అనేక చోట్ల తీర్పిచ్చారు. ఇప్పుడు ఏపీ ప్రజలు కూడా ఈ ప్రత్యేక హోదా కోసం మళ్ళీ మాట తప్పని వాళ్ళుగా ఉండాలంటే మన సోనియమ్మ గారి యొక్క ఆ హస్తం యొక్క విలువను వాళ్ళు ఈరోజు తెలుసుకొని ఉన్నారు. కాబట్టి ఈ పనికి మాలిన మాటలన్నిటికీ అసలు సమాధానం చెప్పడం కూడా కంఠశోష అనేది నా ఉద్దేశం.
ఫైనల్గా స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసమే కవిత మీద కేసులు బనాయించారు. కడిగిన ముత్యంలాగా తన కూతురు బయటకు వస్తుంది అనేది ఆ ప్రైవేట్ ఛానల్ డిబేట్లో ఆయన స్టేట్మెంట్, కేసీఆర్ గారి స్టేట్మెంట్. ఎలా స్పందిస్తారు?
ఒక స్త్రీగా, ఒక సీఎంకి ఒక కూతురుగా ముందు ఆమె అటువంటి స్థితిలో ఉన్నదంటేనే నిప్పులేందుకు పొగరాదు. కోర్టులు, సిబిఐలు, సిఐడిలు వాళ్ళ పని వాళ్ళు చేస్తారు. న్యాయస్థానం ఎప్పుడు కూడా ఒకటే చెప్తుందండి, ఒక నిర్దోషికి ఒక తప్పు చేసిన వాడైనా తప్పించుకోవచ్చు, కానీ తప్పు చేయని వాడికి శిక్ష పడకూడదు అని. సో న్యాయస్థానాలు ఎప్పుడు తప్పు చేయవు. ముందుంది ముసళ్ళ పండుగ, మనం తప్పకుండా ఎలక్షన్స్ తర్వాత చూస్తాము. ఆమె కడిగిన ముత్యంలాగా బయటకు వస్తారు. మరి వాళ్ళతో పాటు బిగుసుకున్న ఉచ్చుతో పాటు మిగతా వాళ్ళ కుటుంబం అంతా ఎక్కడెక్కడ మరి చిప్పకూడు తింటూ ఉంటారో సమయమే వాటికి సమయమైన సరైన తీర్పునిస్తుంది.
ఫైనల్గా లోక్సభ ఎన్నికల ప్రచారం చాలా హోరాహోరీగా కొనసాగుతోంది. కాంగ్రెస్ పార్టీ కూడా దూసుకెళ్తున్న పరిస్థితి. ఎన్ని సీట్లు కాంగ్రెస్ పార్టీకి వచ్చే అవకాశం?
నేనైతే 17కి 17 వస్తాయని ఢంకాప్రదంగా చెప్తానండి.
హైదరాబాద్ కూడా మీ ఖాతాలు వేసుకున్నారా?
100% అండి.
How is it పాసిబుల్ అండి?
ఎందుకంటే డెఫినెట్గా అండి, ఎందుకంటే ఈరోజు ఇక్కడ స్టేట్ని పరిపాలిస్తున్నారు. ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలంటే అదొకడు ఇదొకడు ఇదొకడు ఉంటే మళ్ళా ఒక చాటలో బియ్యం పోసి కుక్కలకి కట్లాట పెట్టినట్టే. కాబట్టి ప్రజలు కూడా ఏక తీర్మానంతో చేసినప్పుడు అనుకున్నవన్నీ చేయటానికి కూడా ఒక ఏక మనసుతో ఏక ఒక టీంతో చేయటానికి ఉంటుందనేది ప్రజల యొక్క అభిప్రాయం. ఈరోజు యుద్ధంలో నిలబెట్టాడండి, పరీక్షలు రాస్తాడు ఒక వ్యక్తి, 100కి 100 రావడానికి ప్రయత్నం చేస్తాం, కష్టపడతాం. At least first class, second class, third class fail అయితే కాము. సో ఆ యొక్క యుద్ధంలో 17-17 కోసం మేము కృషి చేస్తున్నాం. తప్పకుండా ప్రజలు దానికి తగ్గట్టుగా తీర్పునిస్తారనేది మా ఆశ.
మీ కాన్ఫిడెన్స్ లెవెల్స్కి హ్యాట్స్ ఆఫ్ మేడం. అది పరిస్థితి. ఖచ్చితంగా హరీష్ రావు కూడా రేపు లోక్సభ ఎన్నికల తర్వాత ఆగస్టు 15 తర్వాత కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశం ఉంది అనే అంశాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకురాలు దివ్యవాణి చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక లోక్సభ ఎన్నికల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ సానుకూల ఫలితం సాధించడమే కాకుండా 17 స్థానాలకు 17 స్థానాలు గెలుపొందే అవకాశం కూడా ఉంది అనే ఒక ఆత్మవిశ్వాసాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక హరీష్ రావు ఏదైతే ఇటు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఏదైతే ఒక ప్రైవేట్ ఛానల్లో డిబేట్ చేశారో అవన్నీ కూడా ఆయన ఆత్మవిశ్వాసానికి కానీ ఆయన మెంటల్ స్టెబిలిటీకి కానీ దర్శనం పడుతున్నాయి అనే అంశాన్ని కూడా దివ్యవాణి చెప్పుకొస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.